Dunki cinema విడుదలయ్యి నిన్నటికి 5 రోజులు పూర్తయింది. అదే సమయంలో ప్రభాస్ Salaar సినిమా విడుదలయ్యి నిన్నటికి 4 రోజులు పూర్తయింది. మరి సోమవారం వరకు అంటే క్రిస్టమస్ పండగ నాటి వరకు ఈ రెండు సినిమాలకు వచ్చిన కలెక్షన్లు ఎంత, రెండు సినిమాల కలెక్షన్లు ఎలా ఉన్నాయి, Salaar సినిమాకు పెట్టింది ఎంత, 4 రోజుల్లో వచ్చింది ఎంత, ఇంకా రావాల్సింది ఎంత అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా చెప్పుకుందాం. ముందుగా Dunki సినిమా గురించి, ఆ సినిమా కలెక్షన్ల గురించి చెప్పుకుందాం. వాస్తవాలు మాట్లాడుకోవాలంటే Dunki సినిమాకు మనోళ్ళు అనుకుంటున్నట్టుగా కలెక్షన్లు మరీ దారుణంగా ఏమీ లేవు. బాక్సాఫీస్ వద్ద Dunki సినిమా గట్టిగానే దంచి కొడుతోంది. మరీ ముఖ్యంగా బాలీవుడ్ ప్లస్ ఓవర్సీస్ ఏరియాల్లో Dunki సినిమా Salaar సినిమాకు గట్టి పోటీని ఇస్తోంది. సౌత్ సినిమాల పట్ల వివక్ష వల్ల, సలార్కు నెగిటివ్ పబ్లిసిటీ వల్ల బాలీవుడ్లో Dunki సినిమాకు కలెక్షన్లు బాగా వస్తుండగా, ఆ సినిమా కంటెంటే ఓవర్సీస్ కంటెంట్ కాబట్టి ఓవర్సీస్లో కూడా Dunki సినిమాకు గట్టిగా కలెక్షన్లు వస్తున్నాయి. డిసెంబర్ 21వ తారీఖున గురువారం నాడు Dunki సినిమా విడుదలైంది. మొదటి రోజు ప్రపంచవ్యాప్తంగా Dunki సినిమాకు 29 కోట్ల 20 లక్షల రూపాయల నెట్ కలెక్షన్ వచ్చాయి. ఇక ఆ తర్వాత రోజు Salaar సినిమా విడుదల ఉండటం వల్ల Dunki సినిమాకు కలెక్షన్లు దారుణంగా తగ్గిపోయాయి. రెండో రోజు నాడు ఈ సినిమాకు కేవలం 20 కోట్ల 12 లక్షల రూపాయల నెట్ కలెక్షన్లు మాత్రమే వచ్చాయి. ఇక మూడో రోజు నాటి నుంచి కలెక్షన్లు పుంజుకున్నాయి. మూడో రోజు శనివారం నాడు ఈ సినిమాకు 25 కోట్ల 61 లక్షల రూపాయల నెట్ కలెక్షన్లు రాగా, నాలుగో రోజు నాడు ఈ సినిమాకు ఇంకాస్త కలెక్షన్లు పెరిగాయి. ఆదివారం నాడు అయితే ఈ సినిమాకు ఏకంగా 30 కోట్ల 70 లక్షల రూపాయల నెట్ కలెక్షన్లు వచ్చాయి. అంటే మొదటి రోజు కంటే నాలుగో రోజు నాడు Dunki సినిమాకు ఎక్కువ కలెక్షన్లు వచ్చాయి. మొదటి రోజు 29 కోట్ల 20 లక్షల రూపాయల నెట్ కలెక్షన్ వస్తే, నాలుగో రోజు నాడు ఈ సినిమాకు 30 కోట్ల 70 లక్షల రూపాయల నెట్ కలెక్షన్ వచ్చాయి. అంటే దాదాపుగా కోటిన్నర నెట్ కలెక్షన్లు నాలుగో రోజు నాడు ఎక్కువగా వచ్చాయన్నమాట. ఇక ఆ తర్వాత సోమవారం నాడు అంటే క్రిస్టమస్ పండుగ నాడు Dunki సినిమాకు ప్రపంచవ్యాప్తంగా 22 కోట్ల 50 లక్షల రూపాయల నెట్ కలెక్షన్ వచ్చాయి. మొత్తం మీద 5 రోజుల్లో కలిపి 128 కోట్ల 13 లక్షల రూపాయల నెట్ కలెక్షన్లు Dunki సినిమాకు 5 రోజుల్లో వచ్చాయన్నమాట. Dunki సినిమాకు ఆదివారం వరకు 211 కోట్ల 13 లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్లు వచ్చాయని ఆ సినిమా డిస్ట్రిబ్యూటర్లే అధికారికంగా ఓ ప్రకటన చేశారు. ఇక సోమవారం నాడు కూడా వచ్చిన కలెక్షన్లు కలిపితే మొత్తం మీద 5 రోజుల్లో ఏకంగా 250 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లను Dunki సినిమా 5 రోజుల్లో సంపాదించినట్టు లెక్క. ఇవి Dunki సినిమా కలెక్షన్ లెక్కలు. నిజానికి Dunki సినిమా డుమ్కీ కొట్టిందని, ఆ సినిమా అటర్ ఫ్లాప్ అయిందని సంబరపడిన వాళ్ళే ఎక్కువ. అఫ్కోర్స్ Salaar సినిమాతో పోల్చితే Dunki సినిమా ఏమంత గొప్ప సినిమా కూడా ఏమీ కాదు. సలారే చాలా బాగుంటుంది. కాకపోతే ఆ సినిమాకు ఉన్న family plus comedy plus sentiment touch వల్ల బాక్స్ ఆఫీస్ వద్ద ఆ సినిమా గట్టిగా నిలబడింది. బాలీవుడ్లోనూ ఓవర్సీస్లోనూ ఆ సినిమాకు కలెక్షన్లు బాగానే వస్తున్నాయి. దానికి ప్రూఫ్ ఏంటయ్యా అంటారా? అక్కడికే వెళ్దాం. Dunki సినిమాకు మొత్తం 5 రోజుల్లో ఓవర్సీస్ నుంచి ఏకంగా 79 కోట్ల 39 లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్లు వచ్చాయి. అంటే దాదాపుగా 9.55 మిలియన్ డాలర్ల కలెక్షన్లు అన్నమాట. UAE, America, UK, Ireland, Australia, Germany, Singapore, న్యూజిలాండ్తో పాటుగా ప్రపంచవ్యాప్తంగా ఇతర దేశాలన్నింటిలో కలిపి Dunki సినిమాకు 5 రోజుల్లో 79 కోట్ల 39 లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్లు వచ్చాయి. సరే, దీన్ని పక్కన పెడితే salaar సినిమాకు మొదటి 4 రోజుల్లో ఎంత వచ్చిందో తెలుసా? అదే ఓవర్సీస్లో సేమ్ టు సేమ్ Dunkiకి ఓవర్సీస్లో ఎంత వచ్చిందో salaar సినిమాకు కూడా ఓవర్సీస్లో అంతే వచ్చింది. 80 కోట్ల 1 లక్ష రూపాయల గ్రాస్ కలెక్షన్లు salaar సినిమాకు 4 రోజుల్లో ఓవర్సీస్లో వచ్చాయన్నమాట. అంటే అక్షరాల 9.62 మిలియన్ డాలర్ల కలెక్షన్లు అన్నమాట. ఓవర్సీస్లో సలార్కు Dunki సినిమాకు పెద్దగా తేడా ఏమీ లేదు, జస్ట్ ఓ 70 లక్షల రూపాయల తేడా ఉంది అంతే. కాకపోతే salaar సినిమా విడుదలయ్యి 4 రోజులు పూర్తయితే Dunki సినిమా విడుదలయ్యి 5 రోజులు పూర్తవుతుంది, అదే తేడా. కలెక్షన్లు మాత్రం ఓవర్సీస్లో రెండు సినిమాలకు సరి సమానంగా ఉన్నాయి. Dunki సినిమా కంటెంట్ ఓవర్సీస్ వాళ్లకు మన ప్రభాసులకు బాగానే కనెక్ట్ అయింది అనడానికి ఇంతకంటే ప్రూఫ్ అవసరం లేదు కదా. సో బాలీవుడ్లోనూ ఇటు ఓవర్సీస్లోనూ salaar సినిమాకు Dunki సినిమా గట్టి పోటీని ఇస్తుంది. ఒకవేళ Dunki సినిమా కనుక పోటీలో లేకుండా salaar సినిమాకు సోలో రిలీజ్ దక్కి ఉంటే salaar సినిమా కలెక్షన్లు ఇంకా ఎక్కువే ఉండేవి అంటల్లో ఏమాత్రం సందేహం లేదు. salaar సినిమాకు సోలో రిలీజ్ దక్కి ఉంటే Dunki సినిమాకు వచ్చిన 250 కోట్ల గ్రాస్లో కనీసం 150 కోట్ల గ్రాస్ కలెక్షన్ అయినా salaar సినిమాకే వచ్చి ఉండేవి కూడా. సో మొత్తానికి చెప్పొచ్చేది ఏంటంటే salaar సినిమాకై Dunki సినిమా ఎఫెక్ట్ పడింది అనే చెప్పాల్సి ఉంటుంది. అదే సమయంలో Dunki సినిమాపై salaar సినిమా ఎఫెక్ట్ కూడా పడిందనే చెప్పొచ్చు. salaar సినిమా పోటీలో లేకుండా ఉంటూ ఉంటే Dunki సినిమాకు ఇంకా మంచి పాజిటివ్ రివ్యూలు వచ్చాయి, కలెక్షన్లు కూడా ఇంకా ఎక్కువే వచ్చి ఉండేవి. మొత్తానికి బాక్స్ ఆఫీస్ పోటీ వల్ల రెండు సినిమాలు కాస్త కోస్తో నష్టపోయాయి అని తేల్చేయవచ్చు. ఇది Dunki సినిమా కలెక్షన్ల లెక్కలు. ఇక salaar సినిమా కలెక్షన్లు ఎంత వచ్చాయి అన్నది చూద్దాం. salaar సినిమాకు మొదటి రోజు ప్రపంచవ్యాప్తంగా 97 కోట్ల 49 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. ఇక రెండో రోజు నాడు salaar సినిమాకు 45 కోట్ల 78 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. ఇక మూడో రోజు నాడు salaar సినిమాకు 42 కోట్ల 40 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. ఇక నాలుగో రోజు నాడు అంటే క్రిస్టమస్ పండుగ రోజు నాడు salaar సినిమాకు ఏ ఏరియాలో ఎంత వచ్చింది అన్నది చూద్దాం. salaar సినిమాకు నాలుగో రోజు నాడు నైజాం ఏరియాలో 9 కోట్ల 2 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. ఇక సీడెడ్ జిల్లాల్లో salaar సినిమాకు 2 కోట్ల 50 లక్షల రూపాయల కలెక్షన్ రాగా ఉత్తరాంధ్రలో salaar సినిమాకు 2 కోట్ల 8 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. తూర్పుగోదావరి జిల్లాలో salaar సినిమాకు నాలుగో రోజు నాడు 1 కోటి 12 లక్షల రూపాయల కలెక్షన్లు, పశ్చిమ గోదావరి జిల్లాలో 67 లక్షల రూపాయల కలెక్షన్లు, గుంటూరులో 1 కోటి 3 లక్షల రూపాయల కలెక్షన్లు, కృష్ణా జిల్లాలో 1 కోటి 11 లక్షల రూపాయల కలెక్షన్లు, నెల్లూరులో 52 లక్షల రూపాయల కలెక్షన్లు salaar సినిమాకు నాలుగో రోజు నాడు వచ్చాయి. మొత్తం మీద చూసుకుంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో salaar సినిమాకు నాలుగో రోజు నాడు 18 కోట్ల 5 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. ఇక తమిళనాడు, కర్ణాటక, కేరళ ప్లస్ హిందీ రాష్ట్రాలు ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాలు ప్లస్ ఓవర్సీస్ ఇలా అన్ని ఏరియాల్లో కలిపి salaar సినిమాకు నాలుగో రోజు నాడు ప్రపంచవ్యాప్తంగా 36 కోట్ల 50 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ లాగా 68 కోట్ల 50 లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్లను salaar సినిమా నాలుగో రోజు నాడు సంపాదించిందన్నమాట. ఇక ఈ సినిమాకు మొత్తం 4 రోజుల్లో ఏరియాల వారీగా ఎంత వచ్చింది అన్నది కూడా ఓ లుక్కేద్దాం. salaar సినిమాకు మొత్తం 4 రోజుల్లో నైజాం ఏరియాలో అంటే తెలంగాణ మొత్తం మీద అన్ని థియేటర్లో కలిపి 53 కోట్ల 59 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. ఇక రాయలసీమ జిల్లాలో salaar సినిమాకు 4 రోజుల్లో 15 కోట్ల 15 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. ఉత్తరాంధ్రలో 11 కోట్ల 85 లక్షల రూపాయల కలెక్షన్ రాగా, తూర్పుగోదావరి జిల్లాలో salaar సినిమాకు మొత్తం 4 రోజుల్లో 8 కోట్ల 43 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. ఇక పశ్చిమ గోదావరి జిల్లాలో salaar సినిమాకు 5 కోట్ల 39 లక్షల రూపాయల కలెక్షన్ రాగా, గుంటూరు జిల్లాలో salaar సినిమాకు 5 కోట్ల 39 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. కృష్ణా జిల్లాలో 5 కోట్ల 91 లక్షల రూపాయల కలెక్షన్ రాగా, నెల్లూరులో 3 కోట్ల 82 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. మొత్తం మీద చూసుకుంటే salaar సినిమాకు ఏపీ ప్లస్ తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి 4 రోజుల్లో 111 కోట్ల 97 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయన్నమాట. ఇక కర్ణాటకలో salaar సినిమాకు మొత్తం 4 రోజుల్లో 16 కోట్ల 20 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. తమిళనాడులో salaar సినిమాకు 7 కోట్ల 55 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. ఇక కేరళలో salaar సినిమాకు 4 రోజుల్లో 4 కోట్ల 90 లక్షల రూపాయల కలెక్షన్ రాగా, హిందీలోను ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాల్లో కలిపి salaar సినిమాకు 37 కోట్ల 25 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. ఇక ఓవర్సీస్లో salaar సినిమాకు మొత్తం 4 రోజుల్లో 44 కోట్ల 30 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. సో ఫైనల్గా చూసుకుంటే మొత్తం మీద salaar సినిమాకు 4 రోజుల్లో అక్షరాల 222 కోట్ల 17 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా, 485 కోట్ల రూపాయలకు పైగానే గ్రాస్ కలెక్షన్లను salaar సినిమాకు దక్కాయన్నమాట. salaar సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడి అక్షరాల 345 కోట్ల రూపాయలు. ఈ సినిమా హిట్ కొట్టాలంటే, అంటే కమర్షియల్గా హిట్ కొట్టాలంటే ప్రమోషన్ ఖర్చులతో కలిపి 347 కోట్ల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంది. ఇప్పటి వరకు వచ్చిన 222 కోట్ల 17 లక్షల రూపాయలను తీసేస్తే ఇంకా ఈ సినిమాకు 124 కోట్ల 83 లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. అప్పుడే ఈ సినిమా కమర్షియల్గా హిట్ అవుతుంది. ప్రస్తుతం ఈ సినిమాకు 35 కోట్ల రూపాయల రేంజ్లో కలెక్షన్లు వస్తున్నాయి. మంగళవారం నుండి వర్కింగ్ డేస్ కాబట్టి కాస్త తగ్గినా 30 కోట్ల రేంజ్లో ఈ సినిమాకు రోజూ కలెక్షన్లు వస్తుంటాయి. సో ఈ లెక్కన చూసుకుంటా salaar సినిమా కమర్షియల్గా హిట్ కొట్టాలంటే ఇంకా 4 నుంచి 5 రోజుల వరకు టైం పడుతుంది. అంటే ఈ వీకెండ్ నాటికి, శనివారం లేదా ఆదివారం నాటికి salaar సినిమా కమర్షియల్గా సక్సెస్ సాధిస్తుంది అని చెప్పవచ్చు. బ్రేక్ ఈవెన్లోకి ఈ సినిమా వెళ్తుంది అని చెప్పవచ్చు. ఇది salaar సినిమాకు 4 రోజుల్లో ఎంత వచ్చాయి, ఏ ఏరియాలో ఎంతెంత కలెక్షన్లు వచ్చాయి, అసలు డిస్ట్రిబ్యూటర్లు పెట్టింది ఎంత, ఈ సినిమాకు వచ్చింది ఎంత, ఇంకా రావాల్సింది ఎంత అన్నదానికి సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.